ఈరోజు మనలో చాలామంది ఏమనుకుంటున్నారంటే సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇతర టీవీ ప్రోగ్రాంలో కనిపించే సేవకులే గొప్ప సేవకులు అని అనుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళు గొప్ప సేవకులు అని అనుకుంటున్నారు. అంత మాత్రమే కాదు, సూటు బూటు వేసుకొని ఉంటే, మైకులు పగిలిపోయేటట్టుగా ప్రసంగాలు చేస్తే వాళ్ళే గొప్ప సేవకులు అనుకుంటున్నారు. అప్పుడప్పుడు సువార్త మీటింగ్లు పెట్టి సువార్త పేరు మీద కానుకలు దండుకునే వారిని చూసి అనుకుంటున్నారు, అబ్బా వీళ్ళు గొప్ప సేవకులు అనుకుంటున్నారు. అరటిపండు పెడితే వాళ్ళు గొప్ప సేవకులు అనుకుంటున్నారు. ఇలా రకరకాల అపోహల్లో నేడు క్రైస్తవ సమాజం ఉంది. గొప్ప సేవకుడని తన యొక్క హావాభావాలను బట్టి విశ్వాసులు డిసైడ్ అయిపోతున్నారు. కానీ సంఘంలో మీ కొరకు ప్రార్థన చేస్తున్న సేవకుడు ఉంటాడు. సంఘంలో మీ కొరకు కన్నీరు గారుస్తున్న సేవకుడు ఒక ఆయన ఉంటాడు. సంఘములో వారం వారం మీ కొరకు ఆత్మీయ ఆహారాన్ని పంచుతున్న సేవకుడు ఒక ఆయన ఉంటాడు. నెల నెలా మీ కొరకు రొట్టె విరిచి మీకు బల్లాలో చేయి వేసే అవకాశం ఇచ్చే సేవకుడు ఒక ఆయన ఉంటాడు. మీ పిల్లలకు పేర్లు పెట్టే సేవకుడు ఉంటాడు. మీ సంఘంలోనే ఉంటాడు ఆయన. ఆయన మీ పిల్లలకు పేరు పెడతాడు, మీ పిల్లలకు వివాహం చేస్తాడు. మీ వివాహాలు చేసింది కూడా ఆయనే. చివరికి మీరు చస్తే మీ సమాధి కార్యక్రమాలు కూడా ఆయనే చేస్తాడు. కానీ మనలో చాలామంది ఆ సేవకుడిని నిర్లక్ష్యం చేస్తారు, చిన్న చూపు చూస్తారు, దగ్గరకు రానీరో. ఏమనంటే ఆ మా పాస్టర్ గారికి వాక్యం తెలియదు అంటారు. ఏమనంటే మా పాస్టర్ గారికి పెద్ద ఏం తెలియదండి అంటారు. మోషేని కూడా సేమ్ అలానే అన్నారు. చివరికి ఏమంటారంటే, మోషే ఇక చాలు, నువ్వు తప్పుకో పక్కకి, నువ్వు ఇప్పటికే వృద్ధాప్యంలోకి వచ్చేసావు, మాకు అవకాశం ఇవ్వు, మేము కూడా అధికారాన్ని చలాయించాలి. ఇలా మోషేనట చిన్న చూపు చూశారంటండి వాళ్ళు. సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము రెండవ వచనం చూడండి, ఎంత ద్రోహమో చూడండి. మోషే ప్రార్థన చేస్తే దేవుడు పది తెగుళ్ళు రప్పించి శత్రువు గుండెల్లో భయాన్ని పుట్టించి ఇశ్రాయేలుల సర్వ సమాజాన్ని బానిస సంఖ్యల నుండి విడిపించి బయటికి తీసుకొచ్చిన మోషేకి విరోధముగా ఎర్ర సముద్రం ఎదురుగా వస్తే ప్రార్థన చేసి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చి వారిని దాటించిన మోషేకి ఎదురుగా, ఆకలి వేసినప్పుడు ఆకాశము నుండి మన్నాను కురిపించేలాగా ప్రార్థన చేసిన మోషేకి విరోధముగా, వారికి దాహం వేస్తే మారాని మధురముగా మార్చేలా ప్రార్థన చేసిన మోషేకి విరోధముగా, వారికి మాంసం కావాలంటే మాంసం కూడా తెప్పించిన మోషేకి విరోధముగా వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? మోషే ఇంకా చాలు, నువ్వు చాలులే, ఇంకా నువ్వు తప్పుకో పక్కకి, నువ్వు అక్కడవేనా, మేము లేమా ఇక్కడ?
మీలో చాలామంది ఇలానే బ్రతుకుతున్నారు. అందుకే మన జీవితాలు చిగురించట్లా. దేవుని సేవకునికి విరోధముగా మాట్లాడుతున్నారు. ఒకరోజు, అయ్యా నీ యొక్క సన్నిధి కాంతిలో మా రహస్య పాపాలన్నీ బయటపడుతున్నాయి అని మోషే గారు తన కీర్తనలో రాశాడు. మోషే గారు, అసలు మీకు ఎలా తెలుసండి రహస్య పాపాలు దేవుని యొక్క ముఖకాంతిలో బయటపడతాయని అంటే, మోషే గారు ఏమన్నాడు తెలుసా? ఒకరోజు మా అక్క మిరియామను మా అన్న అహరోను నాకు విరోధంగా మాట్లాడుతుంటే దేవుడు విన్నాడు. ఎవరన్నారంట అది? దేవుడు విన్నాడండి. దేవుని సేవకులకు మనం వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మనుషులు వినరేమో, దేవుని సేవకులు వినకపోవచ్చు, కానీ దేవుడు వింటాడు. దేవుడు ఆ మాటను ఎలా పట్టుకున్నాడు తెలుసా? తననన్నట్లుగా పట్టుకున్నాడు. మీరు మోషేకు విరోధంగా కాదు చేస్తుంది ఇది, నాకు నాకు విరోధంగా. దేవుని సేవకునికి విరోధంగా మాట్లాడే మాట, దేవుని సేవకుడికి విరోధంగా చేసే పనులన్నీ సేవకుడికి కాదు మీరు విరోధంగా చేస్తుంది, దేవునికి అన్న సంగతిని మర్చిపోవద్దు. ఫలితం ఏంటో తెలుసా? వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఏమయ్యారంటే తెలుసా? భూమి నెర్రవిరచకట దాంట్లో పడ్డారు. భూకంపం వచ్చి దాంట్లో కూలారు. ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా చిగురించకపోవడానికి కారణం ఏంటంటే విరోధముగా మాట్లాడటం. మన సొంత సంఘములో ఉన్న సేవకుడికి విరోధంగా మాట్లాడతాం. అదే బయట సేవకులకైతే ఎంత రెస్పెక్ట్ ఇస్తాము. వారు సూట్ను బట్టి, బూట్ను బట్టి, వారి ప్రసంగాలను బట్టి, వారి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో లేదా యూట్యూబ్లో వారికి ఉన్న సబ్స్క్రైబర్స్ని బట్టి మనం గౌరవించి మనం సొంత కాపరిని వదిలిపెట్టేస్తాం. అందుకే మనం చిగురించట్లా. ఇది సత్యం, bible చెప్తుంది, నేను చెప్పట్లేదు ఈ మాట. మన కొరకు అంత ఉపవాసం ఉండి కన్నీరు గార్చి వారం వారం మన కొరకు ఆత్మీయ ఆహారాన్ని పెట్టి నెల నెల మన కొరకు బల్లా విరిచి, రొట్టె విరిచి బల్లాలో చెయ్యి వేసేలాగా చేసి, మీ కొరకు పాప ప్రక్షాళన చేసి, మీ పిల్లలకు పేరు పెట్టి, మీ వివాహాలు చేసి, చివరికి మీరు చనిపోయినప్పుడు లేదా మీ కుటుంబీకులు చనిపోయినప్పుడు సమాధి కార్యక్రమాలు చేసే సేవకుణ్ణి నిర్లక్ష్యం చేశాము. అందుకే చిగురించట్లా. ఆ పదకొండు కర్రలు చిగురించకపోవడానికి కారణం ఏంటంటే దైవజనుడికి విరోధముగా, అర్థమవుతున్నాయి నా మాటలో, దైవజనుడికి విరోధముగా లేచారు. ఎంతమంది? రెండు వందల యాభై మంది లేచారు. ఇక దైవజనుడు సాగిలపడ్డాడు వాళ్ళ ఎదురుగా, అయ్యా అయ్యలారా అలా చేయొద్దు, అలా అలా చేయొద్దు అని. మీ సంఘ కాపరి కూడా చాలాసార్లు ఇలా మొత్తుకొని ఉంటాడు, అమ్మలారా అయ్యలారా అలా చేయొద్దు, తప్పు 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 అని. దైవ సేవకుణ్ణి సాగిలపడేలాగా చేసే ఏ విశ్వాసి కూడా చిగురించలేడు. వారి పక్షాన ఇక ఎన్ని విజ్ఞాపనలు చేసినా అవి ఫలించవు. చివరికి మోషే గారికి కూడా ఇసుకొచ్చి ఏమన్నాడు తెలుసా? కోపం వచ్చేసింది మోషే గారికి.
సంఖ్యాకాండము పదహారో అధ్యాయం పదిహేను వచనంలో ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? అందుకు మోషే మిక్కిలి కోపించి, నీవు వారి నైవేద్యమును లక్ష్య పెట్టకుము, ఒక్క గాడిదనైనను వారి యొద్ద నేను తీసుకొనలేదు. వాళ్ళు ఇచ్చే కానుకలు దశం భాగాలు నేను తీసుకోలేదు, అయినా నాకు విరోధంగా లేచారు వీళ్ళు, వారిలో ఎవనికి నేను హాని చేయలేదని యెహోవా యొద్ద మనవి చేశాడు. ప్రార్థన చేశాడండి. గుర్తుపెట్టుకోవాలి ప్రియా సహోదరి సహోదరుడా, నీ దైవ సేవకుడు నీ పైన నియమించబడిన నాయకుడు. నీ నాయకుడుకు నువ్వు విరోధంగా మాట్లాడితే దాని ఫలితం ఎలా ఉంటుందో తెలుసా? దాని ఫలితం వినాశనం, ఎండిపోయిన జీవితం. ఎండిపోయిన జీవితం వాళ్ళకి మిగిలింది చివరికి. ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనుడు నీపైన నియమించబడిన నాయకుడు. ఆ నాయకుడట ప్రతి విశ్వాసి గురించి లెక్క అప్పజెప్పాలి. ఆ నాయకుడు నీ ఆత్మను కాయటానికి నియమించబడిన సేవకుడు. వారికి ఒకవేళ మనం దుఃఖము తెప్పించిన ఎడలా, హెబ్రీ గ్రంథకర్త అంటాడు పదమూడు పదిహేడులో, అది మీకు నిష్ప్రయోజనం. మీరు ఎన్ని ప్రార్థనలు చేసినా మీ జీవితంలో చిగురించలేరు. కారణం, మీరు మీ దైవ సేవకునికి విరోధముగా, మీ ఆత్మను కాసే కాపరికి విరోధముగా ఉన్నారు. మీ మాట, మీ క్రియ, మీ తలంపు అన్నీ కూడా నిన్ను కాస్తున్న కాపరికి విరోధముగా ఉన్నవి. కాబట్టి నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా నన్ను చిగురింపజేయి, నన్ను వృద్ధిలోకి తీసుకురా, నన్ను ఫలింపచేయి అన్నా అక్కడ రాయబడిన మాట నిష్ప్రయోజనము. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడో వచనం. మనం ఏం చేయాలి? వారి మాటకు లోబడి ఉండాలి. వారు మనం దుఃఖంతో కాయకూడదు. దుఃఖంతో వారు మీకు వాక్యాన్ని బోధించకూడదు. దుఃఖంతో మీ కొరకు ప్రార్థన చేయకూడదు. దుఃఖపడుతూ మీ గురించి మీరు అనే మాటలను బట్టి, మీరు చేసే క్రియలను బట్టి, మీరు చూపించే ప్రవర్తనను బట్టి వారు దుఃఖముఖులై మీ కొరకు ప్రార్థన చేయకూడదు. మోషే అదే చేశాడు, దుఃఖముఖుడై ప్రార్థన చేశాడు. అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? మిక్కిలి కోపించి, కోపం వచ్చేసింది. ఇక ముందేమో సాగిల పడ్డాడు, అయ్యలారా అలా చేయొద్దన్నాడు. ఇక వారు మాట వినకపోవడం చూసి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి దేవునికి మనవి చేశాడు. నేను వారి దశం భాగాలు అడగలేదు, వారి కానుకలు అడగలేదు, వారి గాడిదలు అడగలేదు, వారి గార్ధభవన్లు అడగలేదు, వారికి ఒక్క హాని కూడా చేయలేదండి నా జీవిత కాలంలో. అయినను నాకు విరోధంగా లేచారు. వీరి మనవి ఆలకించకు, వీరి నైవేద్యాన్ని లక్ష్య పెట్టకు. నైవేద్యం అంటే ప్రార్థన. వారి యొక్క ప్రార్థనను లక్ష్య పెట్టొద్దు. దైవజనుడు ఒకవేళ దుఃఖంతో మీకు వ్యతిరేకంగా ప్రార్థన చేస్తే అది మీకు శాపం, అది మీకు ఎస్ ఎండిన జీవితానికి గుర్తు.
మీ జీవితాలు మాత్రమే కాదు, మీ కుటుంబాలు కూడా చిగురించకపోవడానికి కారణమవుతాయి. తర్వాత కోరాహు, అబిరాము వీళ్ళందరూ ఏమైపోయారు తెలుసా? భూమి అట నెరవిడిచి వారిని, వారి కుటుంబ సభ్యులని, వారి పిల్లలను, వారి సమస్త సాంపాద్యమును మృంగివేసింది. ఒక సేవకుడు మనకు విరోధంగా ప్రార్థన చేస్తే మరణకరమైన జీవితం. అందుకే ప్రభువారు అన్నాడు, నాయనా నా మాట వింటే మీరు మరణాన్ని చూడరు. మనం దేవుని మాట వినం, వినకపోవడం బట్టే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తి మొదటిగా ఎక్కడ చిగురిస్తాడంటే సంఘములో చిగురిస్తాడు. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇక్కడ చెప్పే వాక్యాల్లో చిగురించడు. మీ సంఘంలోనే నువ్వు చిగురిస్తావు. గుర్తుపెట్టుకో ప్రియ సహోదరి సహోదరుడా. నేను ఎందుకు ఇంత గట్టిగా నొక్కి చెప్తున్నానంటే, నీ సంఘంలో చిగురించకుండా నువ్వు ఇతర సంఘాల్లో చిగురించలేవు. అసలు ఎవడ చిగురించడో తెలుసా? మాటి మాటికి సంఘాలు మారేవాడు అసలు చిగురించడండి. గుర్తుపెట్టుకో, మాటి మాటికి నువ్వు సంఘాలు మారుతున్నావా, నువ్వు చిగురించలేవు. సంఘ కాపరికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా, చిగురించలేవు. సంఘ కాపరిని కాదని సోషల్ మీడియాలో సేవకులను ఆశ్రయిస్తున్నావా, చిగురించలేవు. అసలు నీకు ఒక సంఘం ఉంది, నీకు ఒక సేవకుడు ఉన్నాడు, నీకు ఒక దైవజనుడు ఉన్నాడు. అలాంటి మోషే లాంటి సేవకుని వదిలిపెట్టి ఎవరెవరో కావాలని వెళ్తే ఎలా చిగురిస్తావు? నీ కొరకు రొట్టె విరిచే సేవకుడు, నీ కొరకు ఉపవాసం ఉండే సేవకుడు, నీ కొరకు కన్నీరు గార్చే సేవకుడు, నీ కొరకు ఉపదేశం చేసే సేవకుడు ఎక్కడుంటాడు? నీ సంఘంలోనే ఉంటాడు. నీ సంఘాన్ని కాదని ఎవరినో తీసుకొస్తే కుదరదు. దానివల్ల నీకు నిష్ప్రయోజనం. నేను చెప్తున్నా, bible చెప్తున్నా మాట. వారు దుఃఖముతో ఈ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము. కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయున్నట్లు వారి మాట విని వారికి లోబడి ఉంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చిగురిస్తావు, నీ పిల్లలు చిగురిస్తారు, నీ భర్త చిగురిస్తాడు, నీ భార్య చిగురిస్తుంది, నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒలీవల మొక్కల వలె చిగురిస్తూనే ఉంటారు. ఒక సీక్రెట్ చెప్తా, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు దేవుడు సంఘాలను ఎందుకు ఏర్పరిచాడు? సంఘాలన్నిటికీ హెడ్ ఎవరు? సంఘాలన్నిటికీ హెడ్ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సంఘానికి శిరస్సు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అయితే సంఘాలు ఎలా ఉన్నాయి? విడివిడి భాగాలుగా ఉన్నాయి. నువ్వు ఏ సంఘంలో నాటబడ్డావో ఆ సంఘాన్ని కనిపెట్టుకొని ఉండాలి. I mean, ఏ మందలో నువ్వు ఉన్నావో ఆ మందలో కనిపెట్టుకొని ఉండాలి. ఆ మందలోనే నువ్వు కానుకివ్వాలి, ఆ మందలోనే నువ్వు దశం భాగం ఇవ్వాలి, ఆ మందలోనే నువ్వు పోషించబడాలి, ఆ మందలోనే నువ్వు బల్లలో పాల్గొనాలి, ఆ మందతో పాటే నీ వివాహం చేసుకోవాలి, ఆ మందతో పాటే నీ కార్యక్రమాలన్నీ జరగాలి.
ఆ మందక కాపరి నీ సేవకుడు. నీ సేవకుడు కాదని ఎక్కడో అక్కడ ఎక్కడ ఎక్కడెక్కడో దొరికే సేవకుడు లేదా నాలాంటి సేవకుని పట్టుకుంటే మీకేమీ ఉండదు, మీ ఫలము నిష్ప్రయోజనం. వాక్యాన్ని వినండి, ఇక్కడ తప్పులేదు, కానీ కార్యక్రమాలన్నీ ఎక్కడ జరగాలి? నీ మందలోనే జరగాలి. ఇది సహవాసపు మంద. కేవలం మిమ్మల్ని ప్రోత్సహించడం కోసం, కేవలం మిమ్మల్ని వాక్యంతో బలపరచడం కోసం, కేవలం మిమ్మల్ని ప్రోత్సహించి ప్రభు రాకడ కొరకు సిద్ధపడటం కోసమే మేము ఆన్లైన్ ఏర్పాటు చేశాం. కానీ నీ అసలు సిసలైన మంద సంఘం నీ సొంత సంఘం, నువ్వు బాప్తీసం తీసుకున్న సంఘం, నువ్వు రొట్టె విరుస్తున్న సంఘం, నువ్వు బలలో చేయి వేస్తున్న సంఘం. ఆ సంఘాన్ని వదిలిపెడితే ఎండిపోతావు, జాగ్రత్త. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరు వస్తున్నారు నీ దగ్గరికి? ఏ సేవకుడు వస్తున్నాడు? ఆన్లైన్లో సేవకుడు రాడు నీ దగ్గరకే. నువ్వు కానుకిస్తే తీసుకొని జోబులో వేసుకుంటాడు. నువ్వు హాస్పిటల్లో ఉండి నీ దగ్గరకు వచ్చి పరామర్శించి నీ కొరకు ప్రార్థన చేసే సేవకుడు నీ సంఘ కాపరి. నువ్వు కన్నీరు విడుస్తుంటే చూడలేక నీ కొరకు బాధపడి ఉపవాసం ఉండే సేవకుడు నీ సంఘ కాపరి. నిన్ను ప్రేమించి నీ కుటుంబ పక్షమున రేయింబగులు ప్రార్థన చేసేవాడు నీ సంఘ కాపరి. నీ సంఘ కాపరి చేతుల్లో నీ జీవితం పెట్టాలి. అంటే దేవుని చేతుల్లో నీ జీవితాన్ని పెట్టాలి. అప్పుడే నువ్వు చిగురిస్తావు. ముక్కు మొహం తెలియని వాళ్ళ చేతిలో పెడితే చిగురించలేవు, ఎండిపోతావు అంతే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, డాక్టర్ని, బిషప్ని, మ్యాన్ ఆఫ్ గాడ్ని నమ్ముకుంటే నీకు ఉపయోగం లేదు. మీ సంఘంలో ఉంటాడు చూడు సేవకుడు, ఆయన నమ్ముకో. కొంతమంది ఈ మధ్య పాస్టర్ అనే టైటిల్ తీసేసి డాక్టర్ రేటు పెట్టుకుంటున్నారు. దానివల్ల నిష్ప్రయోజనం. పాస్టర్ పాస్టర్ లాగానే ఉండాలి. ఎందుకంటే డాక్టర్ రేట్లు, దానివల్ల ఉపయోగం లేదు. బిషప్లు ఎందుకండి, దానివల్ల ఉపయోగం లేదు. రెవరెండ్ల వల్ల ఉపయోగం లేదు. సామాన్యమైన సేవకుడు మీ సంఘంలో ఉన్నాడు, ఆయన మీద ఎస్ ప్రభు మీద ఆనుకోండి అంతే. అలా ఆనుకోగలిగితే ఆ యథార్థతను చూసి దేవుడు నిన్ను చిగురింపజేయడం ప్రారంభిస్తాడు. ఒకవేళ సంఘ సేవకుడు నీకంటే జ్ఞానవంతుడు కాకపోవచ్చు, నీకంటే ధనవంతుడు కాకపోవచ్చు, నీకంటే విద్యావంతుడు కాకపోవచ్చు, నీకంటే చదువులేనుడు కావచ్చు, అయినా అతడు దేవుని సేవకుడు, మర్చిపోవద్దు. భౌతికంగా నీకంటే చిన్నవాడు కావచ్చేమో కానీ ఆత్మీయంగా నీకంటే పెద్దవాడు, ఎందుకంటే దేవుని సేవకుడు. అహరోనుకు వయసు అయిపోయిందని పక్కన పెట్టాలని చూసారు వాళ్ళు. జాగ్రత్త ప్రియా సహోదరి సహోదరుడు, భౌతికమైన వాటిని చూసి ఒకవేళ మీరు పక్కన పెట్టాలని చూస్తే మీ జీవితాల్లో చిగురించరు. సేవకుడు మీకంటే చిన్నోడే కావచ్చు, మీకంటే తక్కువడైనా కావచ్చు, అతడు దేవుని సేవకుడు. దేవుని సేవకుని మాటకు నువ్వు లోబడుతున్నావంటే దేవుని మాటకు లోబడుతున్నావని అర్థం. అలా నువ్వు చేయగలిగితే నువ్వు చిగురిస్తావు, నీ కుటుంబం చిగురిస్తుంది, నీ పిల్లలు చిగురిస్తారు. ఈ మార్చి నెలలో మీరందరూ చిగురించుదురుగాక. గత నెలలో లేదా గత సంవత్సరంలో ఎండిపోయిన మన జీవితాలు చిగురించాలి అంటే ఒకటి, దేవునిని హత్తుకోవాలి. రెండు, దేవుని వాక్యం విని అనుసరించాలి. మూడు, దేవుని మాటకు లోబడాలి. దేవుని చేతిలో లేదా దేవుని సేవకుని చేతిలో మన జీవితాలు పెట్టాలి. అలా పెట్టగలిగితే మనం చిగురిస్తాము. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం అందరూ కూడా మీరు ఇంకా చిగురు పెట్టుచూ ఉందురుగాక, సారము కలిగి ఈ నెలంతా పచ్చగా ఉందురుగాక. ఎంతమంది మీ అందరూ పచ్చగా ఉండాలని ఆశపడుతున్నారు? చిగురించి ఫలించి వృద్ధి చెందాలని ఎంతమంది మీరు ఆశపడుతున్నారు? మీ చేతులు ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, మాకిచ్చిన ఒక గొప్ప వాగ్దానం, మేము ఎండిపోయినా చిగురిస్తాం. ఆత్మీయ జీవితంలో మేము ముసలితనం వచ్చినా అయ్యా నిన్ను హత్తుకుంటే, నీ వాక్యానికి లోబడితే, మా జీవితాలు మీ చేతిలో పెడితే అహరోను కర్రవలే మేము చిగురిస్తాం, సారము కలిగి పచ్చగా ఉంటాము అని మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. అట్టి రీతిగా మా బిడ్డలు ఈ మార్చి నెలంతా నాయన చిగురించాలి, పుష్పించాలి, వృద్ధి చెందాలి. బాదము కాయలు కాసినట్లుగా నాయన వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో, ఉద్యోగ జీవితంలో వృద్ధి చెంది ఫలించి అనేక మందికి ఆశీర్వాదకరముగా మారాలి. అట్టి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.